హాయ్ ఫ్రెండ్స్, మేమైతే RK beach వెళ్ళాం ఫ్రెండ్స్. RK beach దగ్గర MATSYADARSHINI ఉంది ఫ్రెండ్స్. చాలా ఇయర్స్ నుంచి ఉంది కానీ ఫ్రెండ్స్ మేము ఎప్పుడు చూడలేదు. అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్ RK beach పక్కన. చూడండి, RK beach అక్కడ ఉంది. మేమైతే MATSYADARSHINI చూడడానికని టికెట్ తీసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. పర్సన్ ఈచ్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము లోనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఫిషెస్ అయితే చాలా రకాల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా చాలా రకాల ఫిషెస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ ఫిష్ లా ఉంది. టోటాయిస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. తాబేళ్ళు చాలా ఇయర్స్ అయిపోయింది కదా ఫ్రెండ్స్ ఇది పెట్టి, అందుకు కొంచెం పాతగా ఉంది ఫ్రెండ్స్. అన్ని చేపలు అన్ని రకాల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, తాబేళ్ళు ఎలా ఆడుతున్నాయో. మేమైతే మొత్తం చూసాం ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న చేపలు, వీటికి ఆహారం అది వేస్తారు ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్. చూడండి, రాళ్ళు అవి ఉన్నాయి, ఇసుక అదిని వాటిలోనే ఆడుకుంటే. ఈ ఫిషెస్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. తోకలు అవి ఉన్నాయి ఎక్కువ. మేమైతే ఈ ఫిషెస్ అన్నీ చూసాం ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా చాలా రకాల ఫిషెస్ చూసాము. అవి చాలా బాగా ఆడుకుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ ఫిషెస్ కూడా ఉన్నాయి చూడండి. వాటికి ఆక్సిజన్ పెడతారు కదా ఫ్రెండ్స్, ఆక్సిజన్ అందుతుంది ఫిషెస్కి. ఈ ఫిష్ అయితే చాలా వెరైటీగా ఉంది ఫ్రెండ్స్, తోకలేదు ఫ్రెండ్స్ దానికి. చూడండి, ఈ ఫిష్ అయితే చాలా వెరైటీగా ఉంది ఫ్రెండ్స్, తోకది లేదు ఫ్రెండ్స్. చూడండి, తోకది లేదు. ఈ వైట్ ఫిషెస్ ఇంకా బాగున్నాయి ఫ్రెండ్స్, పెద్దవి. చూడండి ఎలా ఆడుతున్నాయో. చూడండి ఫ్రెండ్స్, అవి ఎలా ఆడుతున్నాయో, ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఖాళీగా వైట్ ఫిషెస్ ఇవి. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అన్ని ఫిషెస్ కన్నా. మీరైతే ఎప్పుడైనా RK beach వెళ్తే ఈ మత్స్య దర్శినికి వెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి, ఫిషెస్ చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ ఈ ఫిషెస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్స్లో ఎలా పెట్టారో ఫిషెస్ దగ్గర. నేనైతే ఫోటో తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కూడా ఫిషెస్ ఉన్నాయి, ఆడుతున్నాయి. ఈ ఈ ఫిషెస్ చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది మత్స్యదర్శిని. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ ఫిషెస్. ఇప్పుడైతే మేము ఫిషెస్ చూస్తాం ఫ్రెండ్స్. RK beach దగ్గర గట్టు దగ్గర కూర్చున్నాం ఫ్రెండ్స్. చూడండి, పూరి మిక్చర్ తింటున్నాము డాడీ మేమును. చూడండి, బ్యాక్ సైడ్ RK beach ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఫ్యూ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, RK beach దగ్గర ఒక పార్క్ దగ్గర జీప్ ఎక్కాం ఫ్రెండ్స్. టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, పక్కన RK beach buildings అవిని. మేమైతే జీప్ ఎక్కాం ఫ్రెండ్స్. ఆవిడ డ్రైవింగ్ చేస్తున్నారు, ఆవిడ రిమోట్ కంట్రోల్ చేస్తున్నారు. నేనైతే కేవలం కూర్చున్నాను ఫ్రెండ్స్. చూడండి. నెక్స్ట్ అయితే నేను టైగర్ ఎక్కాను ఫ్రెండ్స్. ఇక్కడ RK beach arch దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్ టైగర్. నెక్స్ట్ బాబు గారు నించున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇలా వెళ్ళడం. కొంచెం ఎండ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకు అలా ఉన్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.